నమస్కారం. ఈరోజు మనం తెలుసుకుందాం ఒక గొప్ప వీరనారి గురించి. మనందరికీ ఝాన్సీ లక్ష్మీబాయి పేరు తెలుసు. ఆమె ఒక గొప్ప వీరనారి, అది కూడా మనకి తెలుసు. కానీ ఆమె కన్నా ముందు తమిళనాడులో జన్మించిన ఒక వీరనారి బ్రిటిష్ వారిని పోరాటంలో ఓడించింది. ఆమె పేరే Velunachiyar. Velunachiyar కథలో వీరత్వం ఉంది, బాధ ఉంది, విజయం ఉంది. ఈ కథ మనం ఇప్పుడు తెలుసుకుందాం. Velunachiyar తమిళనాడులో శివగంగై అనే ప్రదేశంలో జన్మించింది. ఆమె తండ్రి చలముత్తు సే సేతుపతి ఒక సింహం లాంటి నాయకుడు. చిన్నప్పటి నుంచి వేలు నచియార్కి పాటలు, యుద్ధ కళలు నేర్పబడ్డాయి. ఆమె సంస్కృతం, తమిళ్, ఉర్దూ భాషలు నేర్చుకుంది. ఆమెకి ఆయుధాలు వాడడం, గుర్రం మీద సవారీ చేయడం అనేది బాగా వచ్చేది. వేలు నచియార్ని ముత్తువడుగంగనాథన్ తెవ్యార్ అనే రాజుకిచ్చి పెళ్లి చేశారు. ఇద్దరు కలిసి శివగంగై రాజ్యాన్ని పాలించడం మొదలుపెట్టారు. ప్రజలందరూ ఆమెని గొప్పగా చూసేవారు. కానీ ఒకరోజు బ్రిటిష్ వారు ఆర్కోట్ నవాబ్తో కలిసి శివగంగై మీద దాడి చేశారు. ఆ యుద్ధంలో Velunachiyar భర్త చనిపోయారు. ఆమె తన భర్తను కోల్పోయినా కూడా పోరాటం వదలలేదు. ఆమె మొదలుపెట్టింది ఒక పెద్ద పోరాటం. ఆమె దిండిగల్ అనే ఒక చోటకి వెళ్ళి అక్కడ నుండి మరుడు సోదరుల సహాయంతో తన సైన్యాన్ని సిద్ధం చేసింది. ఆమె హైదర్ అలీతో కూడి సహాయం తీసుకొని ఆమె పక్కన ఉంటే కోయిల్ అనే ఒక విశ్వాస సైనికుని సాయంతో బ్రిటిష్ వారిని ఓడించింది. ఇక్కడ మనం తెలుసుకుంటున్నది వేలు నచియార్ అనే ఒక వీరనారి కథే కాదు, తనతో పాటు పనిచేసిన కుయిలి అనే ఒక సైనిక గురించి కూడా. కుయిలి వేలు నచియార్ కోసం తన ప్రాణమే ఇచ్చేసింది. ఆమె తన శరీరం మీద నెయ్యి పోసుకొని బ్రిటిష్ ఆయుధ స్థలంలో అగ్ని పెట్టడంతో తన జీవితం అర్పించింది. ఈ బలిదానం చరిత్రలో మొదటి ఆత్మహత్య పోరాటం. ఈ ఘటన తరువాత Velunachiyar తన సైన్యంతో కలిసి మరోసారి శివగంగ మీద దాడి చేసి బ్రిటిష్ వారిని ఓడించింది. ఆమె మరలా సింహాసనం సింహాసనం మీద కూర్చుంది. పది సంవత్సరాలు ఆమె రాజ్యం చక్కగా పాలించింది. ఆమె సైన్యంలో మహిళా సైనికులు కూడా ఉండేవారు. Velunachiyar ఒక విశేషం. ఆమె గొప్పతనం కొత్త తరంకి తెలియదు. కానీ ఆమె చేసిన పోరాటం భారత స్వతంత్ర యుద్ధంకి ఒక ఆధారం. Velunachiyar పేరు గుర్తు కాదు, ఒక గౌరవం. ఆమె కథ చెప్పడం మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ కథ అందరికీ చెబుతాం. Velunachiyar లాంటి వీరుల చరిత్రని ఎప్పుడు నిలబెడతాం. నమస్కారం.